మమ ఆగ్నేవత్యో విహవే స్వస్థ ఇంద్వేంధానాదనువం పుషేమ.
ఇస్తానంటాడు. రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు పేరు పేరు పెట్టాడు రెండు వేల రెండు వేల తొమ్మిదిలో, మీకు గుర్తుందా? ఆల్ ఫ్రీ బాబు అని గుర్తుందా? రాజశేఖర రెడ్డి గారు చెప్పాడు ఆల్ ఫ్రీ బాబు వచ్చాడని. ఎన్నికలప్పుడు చెప్పాడు అన్ని ఫ్రీ అని, ఆల్ ఫ్రీ బాబు వచ్చాడు, ఆల్ ఫ్రీ బాబు వచ్చాడు అని చెప్పి. కాబట్టి ఇటువంటి దొంగల్ని, నక్కజిత్తులని ఒక్కడిని ఒక్కడిని ఓడించలేక ఓ పక్కన దత్తపుత్రుని పెట్టుకున్నాడు, ఒక పక్కన ఉత్తపుత్రుని పెట్టుకున్నాడు, ముందు పక్కన బీజేపీ వదినమ్మని పెట్టుకున్నాడు, వెనకాల కాంగ్రెస్ చెల్లెమ్మని పెట్టుకున్నాడు. ఇంతమందిని పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం వస్తున్నాడు. ఏమీ భయపడేటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ఎంతమందితో కలిసి వచ్చిన వెయ్యి గజాల వెయ్యి అడుగులు గొయ్యి తీసి వాళ్ళందరినీ కూడా ఆ గోతులో పాతి పెడతాకి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వంద రోజుల్లో వంద రోజుల్లో చంద్రబాబు నాయుడుతో పాటు చంద్రబాబు నాయుడు ఉత్తపుత్రుడిని, దత్తపుత్రుడిని, వదినమ్మని, చెల్లెమ్మని అందరినీ కూడా ఆ ఈవీఎం బాక్సులో బంధించి వాళ్ళని మీ అందరూ కూడా బంధించాలని చెప్పి కోరుకుంటూ, ఇంత లేట్ అయినా కూడా అందరూ వెళ్ళిపోకుండా ఉన్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. జనవరి ఒకటో తారీఖున వాలంటీర్లను పెట్టి వాళ్ళ ఇంటికి పంపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు ముప్పై ఏడు లక్షల మందికి నెలకి వెయ్యి రూపాయలు చొప్పున మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు నెలకి, అరవై నెలలు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకి తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలకి ఏమైనా సంబంధం ఉందా? నేనే చేశా, నేనే ఇచ్చా. చంద్రబాబు నాయుడు నక్క అయితే జగన్మోహన్ రెడ్డి గారు నాగలోకం. ఒక పేదవాడిని, పిల్లలు చదివించుకోలేనటువంటి పేదవాడు గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తారు. ఎక్కడ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టలా, స్కూల్స్ నాడు నేడు అని చెప్పి ఇంత డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళు చదువుకునేటువంటి స్కూల్స్ని బాగు చేస్తానని, వాళ్ళు కూర్చున్నటువంటి బల్లలో, కుర్చీలు, బాత్రూంలో మంచినీటి సౌకర్యం, టైల్స్ వేస్తానని చెప్పి ఎక్కడా చెప్పలా. వాళ్ళకి ఓటు లేదు. అయినా కూడా ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు నలభై ఐదు వేల స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్కి. పిల్లలకి ప్రతి సంవత్సరం యూనిఫాము, బూట్లు, సాక్స్, బ్యాగులు, పుస్తకాలు, రబ్బర్లు, పెన్సిళ్ళు, పెన్నులు, వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని కూడా ఆయన గుర్తించి వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి. వాళ్ళకి మధ్యాహ్నం మంచి ఫుడ్ పెట్టాలి, మంచి నాణ్యమైనటువంటి ఫుడ్ పెట్టాలని చెప్పి దానికి డబ్బులు ఖర్చు పెట్టాడు. అదేవిధంగా వాళ్ళకి చదువుకునేటువంటి పిల్లలు, నా పిల్లలు, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు, లేకపోతే ఈ ఊళ్ళో ఉన్నటువంటి పెద్దవాళ్ళ పిల్లలు చదువుకునేటువంటి ఇంగ్లీష్ మీడియంలో చదివించాలని చెప్పి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని తీసుకొచ్చి పేదవారి పిల్లల్ని కూడా తన పిల్లలుగా భావించి వాళ్ళు చదువుకుని దేశంలోనే ప్రపంచంలోనే ఎక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకున్నా వ్యాపారం చేసుకున్నా ఆర్థికంగా పైకి వస్తారు, వాళ్ళ కుటుంబాలు పైకి వస్తాయని చెప్పి నమ్మినటువంటి వ్యక్తిగా కాబట్టి మీ పిల్లల్ని స్కూల్కి పంపించండి, నేను తల్లులకు డబ్బులు ఇస్తాను, వాళ్ళని స్కూల్ చేరగొట్టి పనులు పంపించొద్దు అని చెప్పి అమ్మఒడిచ్చి అరవై వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో పిల్లల విద్య కోసం ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. chandrababu naidu గారు ఐదు సంవత్సరాల్లో వాళ్ళ తిండికి, వాళ్ళ పుస్తకాలకి, వాళ్ళ స్కూల్స్కి, వాళ్ళ స్కూల్ అన్నిటికీ కలిపి నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు ఐదు సంవత్సరాల్లో. అరవై వేల కోట్ల రూపాయలు ఒక్క పిల్లల స్కూల్స్ కోసం ఖర్చు పెట్టారు. స్వతంత్రం వచ్చినాక ఇంతమంది ముఖ్యమంత్రులు డెబ్బై సంవత్సరాల్లో ఎనిమిది మెడికల్ కాలేజీలు కట్టారు, గవర్నమెంట్ కాలేజీలు. అదే ప్రైవేట్ వాడి కాలేజీ కడితే నేను డొనేషన్ పెట్టి నా కూతురుని నా కొడుకుని చేర్చాలి, కోటిన్నర డొనేషన్ పెట్టి. మీరు ఎవరైనా చేర్చగలరా? మీకు రెండు లక్షల రూపాయల ఫీజుతో గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఉంటే మీ పిల్లలు చదువుకుంటానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు ఎనిమిది కాలేజీలు ఉన్నాయి. ఎనిమిది కాలేజీ అంటే ఒక్కొక్క కాలేజీకి నెలకి సంవత్సరానికి నూట యాభై మందికి అడ్మిషన్ ఉంటుంది మెడికల్ కాలేజీలో. పన్నెండు వందల మంది పేదలు చదువుకోగలరు. ఈ రోజు పదిహేడు కాలేజీలు కట్టాడు ఆయన. పదిహేడు కాలేజీలు అంటే పన్నెండు వందల మందికి డెబ్బై సంవత్సరాల్లో మెడికల్ చదువుకుంటే పేద పిల్లలకి మెడిసిన్ చదువుకుని డాక్టర్లు అవడానికి అవకాశం ఉంటే ఈ రోజు పదిహేడు కాలేజీలు కడితే ఇరవై ఐదు వందల యాభై మంది విద్యార్థులు పేద పిల్లలు మెడిసిన్ చదువుకుంటే కొత్తగా అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి అనేక కార్యక్రమాలు పిల్లల కోసం, ఓట్లు లేనటువంటి పిల్లల కోసం, మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఆయన తపన పడినటువంటి వ్యక్తి. మీకు ఆరోగ్య సమస్యలు వస్తే మీరు ఇబ్బంది పడకూడదు, అప్పులు పాలవకూడదు, మంచి జీవితం పోకూడదు, ప్రాణం పోకూడదు అని చెప్పి ఇరవై ఐదు లక్షల రూపాయలు మరి ఆరోగ్యశ్రీకి ఇచ్చి మీ కార్డు ఇచ్చి హాస్పిటల్కి వెళ్తే వైద్యం చేయించేటువంటి విధంగా ఈ రకంగా అనేక విద్యలో, చదువు, ఆరోగ్యం, పేద పిల్లలకి ఇల్లు నిర్మించేటువంటి కార్యక్రమంలో ఎక్కడ కూడా వెనకాడినటువంటి వ్యక్తి. ఈ గ్రామంలో అయితే మరి దాదాపు సచివాలయం కావచ్చు, ఆర్బీకే కావచ్చు, వాటర్ ట్యాంకులు కావచ్చు, పైప్ లైన్లు కావచ్చు, ఇంటర్నల్ సిమెంట్ రోడ్స్ కావచ్చు, అనేక కార్యక్రమాలు చేసాం. నాలుగైదు కోట్ల రూపాయలు పెట్టి ఇంకా మెయిన్ రోడ్డు కూడా వేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా మరి ఆర్ఎండ్బి వాళ్ళతో మాట్లాడడం, డెఫినెట్గా ఆ రోడ్డు కూడా నిర్మాణం చేస్తాం. మోటూరు రోడ్డు వేసేసినట్టున్నారు, దీనికన్నా బాగుంది రోడ్డు. ఈ రోడ్డును కూడా నిర్మాణం చేసేటువంటి కార్యక్రమం మరి చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ఈ గ్రామంలో పోయినసారి నూట ఎనభై ఓట్లు ఇంత మైనస్ వచ్చినట్టుంది, అంతేనా? నూట ఎనభై ఓట్లు మైనస్ వచ్చినట్టుంది. మా వాళ్ళు ఒక ఐదు వందల మంది ఉన్నట్టున్నారు.
కాబట్టి రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా గారు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. ఈ గ్రామంలో నాకు తెలిసి chandrababu తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉండగా తొమ్మిది సంవత్సరాలు ఈ గ్రామానికి పెన్షన్లు ఎన్ని ఉన్నాయో తెలుసా? వృద్ధులకి, వితంతులకి, వికలాంగులకి ఇచ్చేటువంటి పెన్షన్లు ఎవరికైనా గుర్తున్నాయా? మీకు ఎవరికైనా తెలుసా? డయాస్ మీద ఉన్న వాళ్ళకి ఇరవై తొమ్మిది ఉండే. ఆ ఇరవై తొమ్మిది ఎవరైనా పెన్షన్కి అప్లై చేసుకుంటే ఇరవై తొమ్మిదిలో ఎవరైనా చచ్చిపోతే కొత్తగా వస్తుంది. ఈలోపు అప్లై చేసుకునే వాళ్ళు పోయేవారు, వీళ్ళు పోకపోతే. వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి, వృద్ధులకి ఇన్ని, వితంతువులకి ఇన్ని, వికలాంగులకి ఇన్ని అని. అప్పుడు రాష్ట్రం అంతా ఉమ్మడి రాష్ట్రంలో పదిహేడు లక్షల మందికి పెన్షన్ ఉండే. పదిహేడు లక్షల ఒకటో వాడికి ఉండే కాదు. ఆ పదిహేడు లక్షల మందిలో ఎవరన్నా చనిపోతే కొత్తగా ఇంకోళ్ళని జాయిన్ చేసుకోవడం తప్పించి డెబ్బై రూపాయల పెన్షన్. రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక రెండు వేల నాలుగులో శాచురేషన్ అని చెప్పి ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ నూటికి నూరు శాతం ఇవ్వాలని చెప్పి ఆయన డెబ్బై నాలుగు లక్షల పెన్షన్లు తీసుకొచ్చాడు. రెండు వందల రూపాయలు చొప్పున ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు లక్షల పెన్షన్లు డెబ్బై నాలుగు లక్షల పెన్షన్లకు తీసుకొచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారిది. ఎప్పుడు కూడా chandrababu naidu పేదవాడికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం చేయాలని కానీ, వాళ్ళ పిల్లలకి చదువుకుంటానికో వాళ్ళు ఉన్నటువంటి చదువుకునేటువంటి స్కూల్స్ని బాగు చేయాలని కానీ, వాళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తే ఉచితంగా వైద్యం చేయించాలని కానీ, ఇటువంటి మానవత్వం కానీ మమకారం కానీ లేనటువంటి క్రూరుడు chandrababu naidu. రాజశేఖర రెడ్డి గారు ఒక డాక్టర్ కాబట్టి ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొచ్చి పేదవాడిని, జేబులో ఐదు పైసలు బిళ్ళలేని వాడిని పది లక్షల రూపాయలు వైద్యం చేయించాలన్న కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం చేయించాడు. రాజశేఖర రెడ్డి గారికి ప్రాణం అంటే పేదవాడి ప్రాణమైనా దండికపాడి ప్రాణమైనా ఆయనకు ఒకటే. ఈరోజు ఆయన కొడుకు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు రెండు వేల పద్నాలుగులో విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో ముప్పై లక్షల మంది పెన్షన్లు ఉన్నాయి. జన్మభూమి కమిటీలు అని పెట్టాడు. ఆయన దిగిపోయేటప్పుడు కూడా ముప్పై ఏడు లక్షల మందికే పెన్షన్లు ఉన్నాయి. ఎక్కినప్పుడు ముప్పై ఏడు లక్షలు ఉంటే దిగిపోయేటప్పుడు కూడా ముప్పై ఏడు లక్షలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఏడు లక్షల మంది పెన్షన్లతో ముఖ్యమంత్రి ఎక్కితే ఈరోజు అరవై ఆరు లక్షల డెబ్బై వేల మంది పెన్షన్లు ఇస్తున్నాడు. అంటే ఇరవై లక్షల మంది పెరిగారు.
chandrababu చెబుతాడు నేను రెండు వేలు ఇచ్చానని. వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి chandrababu naidu రెండు వేల పద్నాలుగులో ప్రమాణ స్వీకారం చేసేటప్పటికి రెండు వందల రూపాయలు పెన్షన్ ఉంది. అక్టోబర్ రెండో తారీఖు దాకా ఐదు నెలలు ఐదు నెలలు రెండు వందలు ఇచ్చాడు. అక్కడి నుంచి రెండు వేల పంతొమ్మిది జనవరి దాకా వెయ్యి రూపాయలు ఇచ్చాడు, యాభై నెలలు. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే రెండు వేలు ఇచ్చాడు. అంటే మొదటి ఐదు నెలలు వెయ్యి రూపాయలు ఇచ్చాడు, రెండు వందల రూపాయలు చొప్పున. టోటల్గా ఐదు నెలలకి వెయ్యి రూపాయలు ఇచ్చాడు. తర్వాత యాభై నెలలు యాభై వేల రూపాయలు ఇచ్చాడు. తర్వాత లాస్ట్ ఐదు నెలలు పదివేల రూపాయలు ఇచ్చాడు. అంటే ఒక్కొక్క పెన్షన్దారుడికి chandrababu naidu ఇచ్చినటువంటి డబ్బు అరవై ఒక్క వేల రూపాయలు, ముప్పై ఏడు లక్షల మందికి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి రెండు వేల రెండు వందల యాభై రూపాయల నుంచి ఈరోజు మూడు వేల రూపాయలు ఇస్తున్నాడు. యాభై రోజు రెండు వేల ఐదు వందల రూపాయలు అంటే అరవై నెలలకి ఒక్కొక్క పెన్షన్దారుడికి లక్షన్నర ఇస్తున్నాడు. అతను అరవై ఒక్క వేలు ఇస్తే ఈయన లక్ష యాభై వేల రూపాయలు ఒక్కొక్క పెన్షన్దారుడికి ఇచ్చాడు ఈ ఐదు సంవత్సరాల్లో. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది అరవై ఆరు లక్షల మందికి. అరవై ఆరు లక్షలు ఇంటూ రెండు లక్షల లక్ష యాభై వేల రూపాయలు అంటే తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఓన్లకి, వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల డబ్బుని జనవరి ప్రాంతాలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేయాలని చెప్పి వచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు ఆ గ్రామం లేదు, ఈ గ్రామం లేదు, ఆ కులం లేదు, ఈ కులం లేదు, ఆ మతం లేదు, ఈ మతం లేదు, ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు అని చెప్పి ప్రతి లబ్ధిదారుడికి సంక్షేమ కార్యక్రమం అందించారు. మైనస్ వచ్చినా ప్లస్ వచ్చినా ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యలను తీర్చడానికి ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించారు. మీరు కూడా కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా తప్పకుండా మీకు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేశాడని చెప్పి మీరు భావిస్తే, మీ గ్రామానికి న్యాయం జరిగిందని చెప్పి భావిస్తే, మీ పిల్లల చదువులకో మీకో ఆర్థికంగా ఆయన తోడుగా ఉన్నాడని చెప్పి భావిస్తే నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కి రెండు లక్షల యాభై ఏడు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజల యొక్క, పేద ప్రజల యొక్క ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వ సంపదను తరలించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నూట ఇరవై నాలుగు సార్లు నొక్కారంటే బటను ఆయనే చెప్తున్నాడు. కాబట్టి ఆయన కోసం మీ అందరూ కూడా ఒకసారి బూత్కి వెళ్ళి రెండు బటన్లు కనుక నొక్కినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో మీరు బంధించినటువంటి చంద్రముఖి ఆ బూత్లోనే భద్రంగా ఉండి శాశ్వతంగా ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ విరగడైపోతుందని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, మా వాళ్ళు చెప్తారు, హైదరాబాద్ రింగ్ రోడ్ chandrababu వేశాడు, అతను వేయలే, రాజశేఖర రెడ్డి గారు వేశాడు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ chandrababu కట్టాడు, సోనియా గాంధీ గారు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసి వాళ్ళే ప్రారంభించారు. మా వాళ్ళు ఊళ్ళోకి వెళ్తే ఆయనే కట్టాడని చెబుతారు. రింగ్ రోడ్డు ఆయన ఇలా, సెల్ ఫోన్ ఆయన కనిపెట్టలే, పాప కనిపెట్టినాడు ఎవడు అమెరికాలో కనిపెట్టాడు, సెల్ ఫోన్ నేనే కనిపెట్టానని చెబుతాడు. కంప్యూటర్ ఈయన కనిపెట్టలా, అది నేనే కనిపెట్టానని చెబుతాడు. ఇక ఎవడేది కనిపెట్టినా నేనే కనిపెట్టానని చెబుతాడు. కాబట్టి ఇటువంటి దొంగ మాటలు, కళ్ళబొల్లి మాటలు రేపు chandrababu naidu గారు ఏంటైనా ఆయన ఏంటో భరోసా అంటే ఏంటంటే అది బాబు భరోసా, బాబు షూరిటీ, మీ భవిష్యత్తుకు భరోసా అంట, గ్యారంటీనా. ఆయనకి రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బయటికి రావాలంటే నలుగురు వెళ్ళి షూరిటీ పెడితే కానీ ఆయన బయటికి రావాల. బాబు షూరిటీ మనకే, ఆయనకి నలుగురు షూరిటీ పెడితే కానీ జైల్లోంచి బయటికి రావాలి ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో కానీ, రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల తొంభై తొమ్మిదిలో కానీ chandrababu naidu గారి మేనిఫెస్టో ఒకసారి మీరు చూడండి. ఆయన ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్నన్నా టెన్ పర్సెంట్ పది వాగ్దానాలు ఇచ్చి ఒకటి అమలు చేశాడన్నా కూడా ఆయనకే ఓటేయండి. ఒక్క వాగ్దానం రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పాడు. మేము వెళ్ళి మా నాయకుడిని అడిగాం, చిత్తూరులో ఉంటే ఎట చేస్తాం ఆయన ఎనభై లక్షల కోట్లు ఉన్నాయన్నాడు. మరి chandrababu naidu ఎట చేస్తాడన్నా, అతను చేయడు అన్నాడు. అతను చేసినట్టు మనం చేద్దాం అన్నాడు. నేను రాజశేఖర రెడ్డి గారు రక్తం పంచు పుట్టాను, నేను మా నాన్న క్రెడిబిలిటీ క్రెడిబిలిటీ అనేవాడు, ఆయన పేరు నిలబెట్టాలని చెప్పి నేను వచ్చాను. నా పదవి కోసం నా పేరుతో పాటు ఆయన పేరు కూడా తీసేయటానికి నేను రాలేదు. కాబట్టి నేను ప్రాణం పోయినా చెప్పను, అధికారం లేకపోయినా ఇష్టం అన్నాడు. సరే, డ్వాక్రా మహిళ రుణమాఫీ చేసేస్తాను అన్నాడు, అదన్నా చెప్పను అన్న. పాతి వేల కోట్లు ఉంది, అదేట చేస్తాను అని అన్నాడు. మరి chandrababu ఎట్ట చేస్తాడంటే అతను చేయడు. మరి మీ మనం కూడా అదే చేద్దాం అంటే అధికారం కోసం నేను చేయను, ఇటు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చేటువంటి ఈ పదవి నా ఎడంకాలు గోరుతో సమానం సమానం. నేను రాజశేఖర రెడ్డి గారి కొడుకుని, నేను ఎట్టి పరిస్థితుల్లో నా తండ్రి పేరు తీసేసేటువంటి కార్యక్రమం చేయనని చెప్పాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అబద్ధం చెప్పాలన్నా, ఒక ఇచ్చినటువంటి మాట తప్పాలన్నా, మీ అందరూ గుండెల్లో పెట్టుకున్నటువంటి రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా ఆయన పేరు పోతుందన్నటువంటి బాధ, ఆలోచన ప్రతి నిమిషం కూడా ఉంటుంది. chandrababu అంటే అడ్రస్ లేనాడు, మామ పేరు చెప్పుకుంటాడు, బాబు పేరు ఎప్పుడని చెప్పుకోవడం విన్నారా? chandrababu naidu నాన్న పేరు ఎప్పుడని చెప్పుకుంటూ విన్నాడు మా నాన్న ఫలానా అని? కాబట్టి అడ్రస్ లేనాడు, అబద్ధాలు చెబుతాడు, మీకు షూరిటీ అంటాడు, మీకు అది ఇస్తానంటాడు, ఇది ఇస్తానంటాడు.